ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవైవ తేదీ ఆదివారం రోజు ఈ యొక్క రాశి వారికి ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. అసలు ఎటువంటి గుడ్ న్యూస్ అనేది మీకు రిసీవ్ కాబోతుంది, అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రేపటి రోజున వీరికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా వీరు ఏ దేవతారాధన మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఎన్నెన్నో సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారి వారు చాలామంది ఉండే ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబడినండి గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేసి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే మనకు తెలుపుతారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అనేది తెలుపుతారండి గురువుగారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిష్కారాన్ని అయితే ఖచ్చితంగా చూపుతారండి. స్త్రీ పురుషులకు ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపి మనకు ఉన్నటువంటి సమస్యల చిక్కుల వల్ల నుండి బయటపడే విధంగా ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలుపుతారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. పట్టుదలతో స్వయం కృషితో ఉన్నతమైనటువంటి శిఖరాలను వీరు అధిరోహిస్తారు. అదేవిధంగా వీరి యొక్క జీవితంలో ఎన్ని నిందలు, ఎన్ని ఆరోపణలు కలిగినప్పటికీ వారిని అన్నింటినీ కూడా అధిరోహించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు వీరికి కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు మంచి దాన గుణాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క గుణగణాలను కనుక మనం గమనించినట్లయితే వీరు ఎప్పటికీ కూడా అంటే ఎప్పుడూ కూడా వీరు ఒకరికి సహాయం చేసే విధినటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరిని గమనించినట్లయితే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వీరు చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తారనే చెప్పాలండి. అదేవిధంగా వీరికి కోపం వస్తే అంటే పట్టరాని కోపం వస్తుందంటారా కదా, ఎవరన్నా ఆపినా కూడా ఆపనటువంటి కోపం అంటారు కదా, ఆ విధమైనటువంటి కోపాన్ని వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ ఒక్క విషయం వీరిలో ఒక మైనస్ పాయింట్ అనే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా వీరిని చెప్పుకోవాల్సింటే ఏంటంటే అండి, వీరికి పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని వీరు తెలుసుకోవాలి అంటే దానిపైన దాన్ని పూర్తి గురించి వివరణ అనేది తెలుసుకునే వరకు, అదేవిధంగా ఏ పనినైనా కూడా అంతే, ఇక దాని గురించి ముఖ్యంగా వివరంగా తెలుసుకునే వరకు దాన్ని విడవరనే చెప్పాలి. అదేవిధంగా వీరు ఏ పనిని మొదలుపెట్టినా కూడా దిగ్విజయంగా మొ దాన్ని సాధించి అతి త్వరలోనే వీరు విజయాలను పొందుకోగలుగుతారు. కానీ వీరికి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేవి చాలా బాధాకరంగా ఉంటాయి. ఈ కష్టాల కోసమే, ఈ కష్టాలు మా కోసమే పుట్టాయో అనే విధంగా వీరి యొక్క సిచ్యువేషన్స్ అనేవి ఒక్కొక్క టైంలో ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేవి ఆ మీ యొక్క ప్రమేయం లేకుండానే ఆ దేవుడు కూడా ఏదో విధంగా మీకు కొన్ని కొన్ని కష్టాలను అనేవి ఎదురు ఎదుర్కొనే విధంగా మీకు ఆ కష్టాలను కలిగిస్తూ ఉంటాడు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వీరికి తెలియకుండానే, వీరి ప్రమేయం లేకుండానే వీరి ప్రమేయం ఉన్నట్టుగా వీరు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఎదురవుతూ ఉంటాయండి. కావాలని ఎవరు కూడా అలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోరు, కావాలని తెచ్చుకోరు కదా. ఇక ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయానికి వస్తే, రేపటి రోజున ధనలాభం పొందేటువంటి అవకాశాలు అయితే మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక భూమికి సంబంధించిన వివాదాలు ఎవరితోనైనా ఉన్నట్లయితే కనుక అటువంటి సమస్యలన్నీ కూడా మీకు సమస్య పోతాయి. ఇటువంటి సిచ్యువేషన్స్లో మీకు గతంలో ఏర్పడినటువంటి మీ యొక్క శత్రువులే మీకు మిత్రులుగా అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క మాటలకు గౌరవం ఇచ్చి మీరు పెట్టినటువంటి ప్రతి చేపట్టినటువంటి ప్రతి పనికి కూడా వాళ్ళు చాలా గౌరవాన్ని ఇస్తూ మీ వెన్నంటే నిలబడతారు. మీ పట్ల వారికి గౌరవం కూడా పెరుగుతుంది. అదేవిధంగా మీరు మీ యొక్క బంధుమిత్రులతో దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి సిచ్యువేషన్ అయితే మీకు ఏర్పడుతుంది. వ్యాపారస్తులకి కొంతమేర ఒత్తిడి ఎక్కువైనప్పటికీ మీకు ఆదాయ మార్గాలు అనేవి ఖచ్చితంగా మెరుగు అనేది చూడగలుగుతారు. దాని ద్వారా మీకు అధికమైనటువంటి ధనాన్ని సంపాదించుకునేటువంటి శక్తి అయితే మీకు కలుగుతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రాజకీయ సమావేశాల్లో పాల్గొనేటువంటి అవకాశాలు కూడా అతి చేరువలోనే కలగబోతున్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి నిరుద్యోగస్తులు ఉన్నారో వారు మీ యొక్క ఉద్యోగ స్థితి అనేది మీకు కలిగేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. మీకు కావాల్సినటువంటి ఉద్యోగం లభించి మీరు మీ యొక్క సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఖచ్చితంగా గడపగలుగుతారు. ఇక ఉద్యోగస్తులు ఎవరు ఉన్నారో ఉద్యోగస్తులకైతే మీ యొక్క ఉద్యోగ మార్పులు అనేవి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్లు అందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క పై అధికారులతో ప్రశంసలు అనేవి ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక అదేవిధంగా దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి అయితే మీరు ఖచ్చితంగా ఉపశమనాన్ని పొందుకోగలుగుతారు. ఇక్కడ రేపటి రోజున మీరు సరదాగా బయటకు వెళ్ళేటువంటి సమయాన్ని గడిపేటువంటి రోజుగా మీకు కనిపిస్తుందండి. అదేవిధంగా సంతోషం, ఆనందాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. అంటే ఎంజాయ్మెంట్ అనేది మీరు చేస్తారు. ఎవరైతే ధనాన్ని జూదంలోనూ బెట్టింగుల్లోనూ పెడతారో వారు ఈరోజు నష్టపోక తప్పదండి. కాబట్టి అటువంటి వాటికి మీరు దూరంగా ఉండడం అయితే చాలా మంచిదనే చెప్పాలి. లేదంటే మీరు నష్టపోక తప్పదు. ఇక మిగిలిన అంశాలు అన్నీ చూసుకున్నట్లయితే మీ యొక్క తల్లిదండ్రులకి మీ యొక్క ఆశయాలను చెప్పడానికి ఇదే ఒక మంచి సమయం అనే చెప్పవచ్చు. వారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా సమర్థిస్తారు. మీరు కూడా ఈ దశగా ధ్యాస నుంచి కృషి చేసి సాధించండి. మీరు మంచి పేరును పొందుకోగలుగుతారు. మీరు ఈరోజు మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సమయంలోనే పూర్తి చేయండి. కుటుంబంలో మీ కొరకు ఒకరు ఎదురు చూస్తున్నారు అని, మీ యొక్క అవసరము వారికి ఉందని గుర్తుపెట్టుకోండి. ఇక వైవాహిక జీవితంలో క్లిష్ట దశ తరువాత ఈరోజు మీకు ప్రేమ అనేది సూర్యోదయం కానుంది. చాలా కాలం తరువాత మీరు ఈరోజు తనివి తీరా నిద్రపోతారు. దాని తరువాత మీరు చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. అదేవిధంగా చాలా ఉత్తేజంగా ఉంటారు. మీ యొక్క మంచి ఆర్థిక జీవితం కోసం ప్రవహించే నదిలో కొంచెం పసుపును వేయండి. ఇక అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం గురించి అయితే ఎటువంటి ఆందోళన అనేది మీకు అవసరం లేదు. అదే మీ యొక్క ఆరోగ్యానికి శక్తివంతమైనటువంటి విరుగుడు మందు. ఇక మీరు అనుకున్నటువంటి మీకు సానుకూలమైనటువంటి దృక్పథాన్ని, అదేవిధంగా మీకు వ్యతిరేకత ఉన్నటువంటి దృక్పథాన్ని అంతా కూడా తన్ని తరిమేసేయండి. మీ యొక్క కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకొని ఉంటే ఈరోజు తిరిగి ఇచ్చేసేయండి. లేనిచో వారు మీపై న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోగలుగుతారు. మీ యొక్క భార్య మీకు ఒక మంచి సఖ్యత నేర్పగలిగేటువంటి ఒక బహుమంచి రోజు ఇది. ఒక కుటుంబంలో మసిలే ఇద్దరి మధ్య ఉండేటువంటి ప్రేమ, సంపూర్ణమైనటువంటి ప్రేమ, నమ్మకం అనేవి వారి యొక్క బంధుత్వంలోనే చోటు చేసుకోవాలి. వారి యొక్క బాధ్యతలను స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండి నిర్మాణాత్మకమైనటువంటి సంప్రదింపులను కొనసాగించాలి. అకస్మాత్తుగా అందేటువంటి ఒక సందేశం మీకు ఒక అందమైనటువంటి కలను ఇస్తుంది. ఇక మీకు ఉండేటువంటి ఈ యొక్క సమయం వలన మీరు సామాజిక సేవలకు మీకు అందించుకోవడానికి మీకు సమయం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అవి ఎలా జరుగుతున్నాయో ఫాలో అప్కి కూడా వీలవుతుంది. ఇక వైవాహిక జీవితం అంటే మొత్తం కూడా సర్దుబాట్లేననేసి మీరు అనుకుంటున్నారా? అదే గనుక నిజమైతే పెళ్ళనేది మీ యొక్క జీవితంలో జరిగినటువంటి ఒక అత్యుత్తమమైనటువంటి ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానుంది. ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి యుక్త వయసులో ఉన్నటువంటి వారు వీరి యొక్క జీవితంలో ప్రేమ లేదు అని గ్రహిస్తారు. ఇక అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే అండి, రేపటి రోజున అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయండి. మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి.
మీకు సమయం ఉన్నప్పుడల్లా శివనామ స్మరణ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. గోవులకు పచ్చగడ్డి ఆహారంగా పెట్టండి. మీకున్నటువంటి దోషాలను ఖచ్చితంగా తొలగించుకోగలుగుతారు. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూసారు కదండి, ధనుసు రాశి వారికి రేపటి రోజున ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి అంశాలు అన్నీ కూడా పూర్తిగా ఈ వీడియో ద్వారా మీకు తెలిసాయి అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.